Hi friends, welcome back to my channel seethamaalakshmi five two seven nine. Karthika మాసంలో ఫస్ట్ మొదటి వారం, రెండో వారం అట్లా నాకు శివాలయంకి వెళ్ళి కుదరలేదు పూజ చేసుకోవడానికి. నిన్నైతే అనుకోకుండా ఇంకా నిన్నైతే అనుకోకుండా టెంపుల్కి వెళ్ళాను. అమ్మ కాల్ చేసింది, నేను కూడా వస్తున్నాను. అమ్మ వాళ్ళది వేరే ఊరు అనమాట. టెంపుల్ వచ్చేసి మా మాకు దగ్గర కనిగిరిలో. అమ్మ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి చాలా అంటే చాలా లేట్ అయింది. వాళ్ళు వచ్చేసరికి లెవెన్ లెవెన్ అయింది. ఇంకా పంతులు గారు మా కోసం ఇంకా రెండు శివలింగాలు ఉంటే ఇచ్చారు. అటు ఒక ఫ్యామిలీకి, మాకు ఒకటి ఇచ్చారు. అమ్మకి నాకు ఇద్దరికి కలిపి ఒకటే శివలింగంలో చేసుకోవచ్చండి, ఏం కాదు అన్నారు. అందుకని చెప్పేసి అమ్మ నేను ఒకే శివలింగంలో అయితే చేసాము. ఇంకా పంతులు గారు ముందు కూర్చొని మైక్లో మొత్తం అంటే మంత్రాలన్నీ చదువుతూ చెప్తున్నాడు. అరటిపండు పెట్టమన్నప్పుడు, కడ్డీలు వెలిగించమన్నప్పుడు, కర్పూరం, అక్షింతలు, గంధం, పసుపు, కుంకుమ అన్నీ పంతులు గారు ఎలా చెప్తున్నారో అలా వేస్తూ అక్కడైతే పూజ చేసుకున్నాం. నేను పిల్లలు వెళ్ళాము. మా ఆయనకి నాకు కుదరదు రావడానికి అని చెప్పాడు. అందుకని చెప్పేసి తను పక్కన ఉన్నా లేకపోయినా ఇట్లా మెల్లో టవల్ వేసుకుంటే మనిషి పక్కన ఉన్నట్టు అని చెప్పేసి అన్నారు. అనుకోకుండా అయితే అభిషేకానికి అయితే వెళ్ళాను. నేనైతే మామూలుగా దీపాలు పెట్టుకొని కింద ముగ్గేసుకొని ఆకులు అన్నీ పెట్టి పూలు వేసి దీపాలు పెట్టి వస్తాం కదా, అట్లా అనుకున్నా. కానీ ఇలాంటి పూజ చేయడం నేను ఇదే ఫస్ట్ టైము, చూడడం కూడా ఇదే, చేయడం కూడా ఇదే ఫస్ట్ టైము. నేనైతే ఎక్కువ గుళ్ళకి అట్లయితే వెళ్ళను. ఇంకా అమ్మ రమ్మంది కాబట్టి నిన్నైనా వెళ్ళాను. ఇంకా తర్వాత పిల్లలు కాసేపు అల్లరి చేస్తూ గలవ గలవ చేశారు. అసలు చాలాసేపు అసలు ఇంక ఇంటికి వెళ్దాం ఇంటికి వెళ్దాం అన్న అక్కడికే చాలా లేట్ అయింది. చాలా ఇబ్బంది పెట్టారు. వాళ్ళు బయటికి వెళ్ళిపోతామంటున్నారు, వీళ్ళ నాన్నకి ఫోన్ చేస్తే వస్తున్నాను అంటున్నారు. ఇంకా బయటికి వెళ్ళి ఇంకా ఎవరు చూడండి చూడండి, ఇంక మధ్యలో పూజలు వేయకూడదు అంటున్నారు. ఇంకా తర్వాత మా అమ్మ మధ్యలో వెళ్ళేసి పిల్లలు ఎక్కడికి వెళ్ళారనేసి చూసేసి వచ్చింది. మా పూజ అయితే ఇలా జరిగింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. కాసేపు పిల్లలతో కూడా కొంచెం పాలు మొత్తం వాళ్ళతో కూడా కడ్డీలు వెలిగించడం, ఇట్లా తిప్పడం, హారతి తిప్పించడం, వాళ్ళతో కూడా కాసేపు అయితే పూజని వాళ్ళను కూడా కూర్చో వాళ్ళని కూడా నిల్చోబెట్టుకొని పక్కన కూర్చోబెట్టుకొని పూజ అయితే చేసేసాను. ఇంకా తర్వాత కాసేపు అయ్యాక వాళ్ళ నాన్న వచ్చేసి వాడినైతే తీసుకెళ్లారు. వాళ్ళు వచ్చేసి మధ్యలో పాలు ఏమైనా అయిపోతే మనకు ఇస్తారనమాట. పాలు అయిపోతే పాలు పోయించుకుంటున్నా. పాలు పోయించుకున్న తర్వాత ఇంకా ఇంకా పంతులు గారు చెప్పినవన్నీ వేస్తూ ఉన్నాం. ఇంకా పాలైతే ఇంకా వేస్తూ ఉండాలి. మళ్ళీ ఆకుతో అట్లా అయితే శుభ్రం చేయాలి. అప్పటికి మొత్తం అక్కడ నిండిని ఉంటాయి కదా, అట్లా అయిందనమాట. నిండిని తర్వాత తీసేశారు. తీసేది మళ్ళీ లాస్ట్గా ఇంకా అభిషేకం అనమాట. అభిషేకానికి పంచామృతం పోసారు. అది పంచామృతం మనం ఇంటికి తీసుకెళ్ళాలంట, నాకు తెలీదు. ఇంకా తర్వాత పంచామృతం అమ్మ తీసుకుంది మొత్తం. ఇంకా నేను కొట్టిన టెంకాయ అయితే చాలాసేపటికి అయితే పగలలేదు, దాంట్లో వచ్చేసి పువ్వు వచ్చింది. ఇంకా తర్వాత లాస్ట్ ఫైనల్గా పంతులు గారు లేపి దండం పెట్టుకొని చుట్టూరు తిరగమన్నాడు. ఇట్లా కుడి చేతి వైపు మూడు సార్లు అట్లా తిరగండి అని చెప్పారు. ఇంకా తిరిగేసి ఇంకా అక్కడే భోజనాలు పెట్టారు. ఇంకా తినేసి చక్క ఇంకా ఇంటికి వచ్చేసి అక్షంతలు వేసుకొని దండం పెట్టుకొని ఇంటికైతే వచ్చేసాం. అక్కడ అయిపో అక్కడ అభిషేకం అయిపోయి అక్కడ దండం పెట్టుకున్న తర్వాత మళ్ళీ ముందుల ఇవి ఉన్నాయి, అంటే నూట ఒక్క శివలింగం ఉందన్నమాట. అన్నిటి మీద పసుపు కుంకుమ మొత్తం అయితే చల్లాను. నేను అసలు వెళ్ళిందే ఇట్లా మొత్తం చల్లేసి ఇట్లా చేసి దీపాలు పెట్టుకొని వద్దామని, కానీ అంత ప్రాసెస్ అభిషేకం దగ్గర ఉంటుందనేసి నాకైతే తెలీదు. ఇంకా అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న శివలింగాలు మొత్తానికి పసుపు కుంకుమ అయితే పెట్టాను. ఇంకా ముందు ఈ వీడియో అయితే నా కొడుకు సూర్య అయితే తీశాడు. మొత్తం వేసిన తర్వాత ఇంకా పెద్దది కొంచెం ముందుకు వస్తే పెద్ద శివలింగం ఉంది. అక్కడ ఎదురుగా అటు సైడ్కి దీపం.